హలో ఆల్, బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను night Routine చూపిస్తాను. night Routine అంటే పడుకోబోయే ముందు నా ఇంట్లో ఏమేమి పనులు ఉంటాయి, నేను ఏమేం చేస్తాను వాటి గురించి చెప్తాను. డిన్నర్ అయితే అర్లీగా చేసేస్తాను. అండ్ నేను బాలామృతంతో రెసిపీ స్టార్ట్ చేశాను కదా, సో ఈరోజు నేను ఏవైతే బాలామృతం రొట్టెలు చేశానో అవి రెండు వేసుకొని కొంచెం బెండకాయ కర్రీ ఉంటే అది వేసుకొని తిన్నాను. బాలామృతం రొట్టెలు అయితే ఫస్ట్ స్టార్టింగ్లో బాగుంటాయి. యాక్చువల్గా ఈ రొట్టెలు కర్రీస్లో కంటే పప్పులోకి, ఆకుకూర పప్పులు కానీ నార్మల్ పప్పు కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. పప్పులోకి చాలా బాగుంటాయి రొట్టెలు కానీ ఏవైనా కానీ. చపాతీస్ అంత బాగుంటాయి. చపాతీ అయితే ఓన్లీ నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత డిన్నర్ అయిపోయాక అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత రోజు నైట్ నేను పాలు కాబెట్టేసి పడుకుంటాను. బాబు మార్నింగ్ లేవగానే పాలు అడుగుతాడు కాబట్టి సో నైటే పెట్టుకున్నానంటే మళ్ళీ మార్నింగ్ వాడు ఏ టైంకి లేచినా కానీ వెంటనే లైట్గా వేడి చేసి ఇచ్చేస్తాను. లేకపోతే మళ్ళీ మార్నింగే వేడి పెట్టి మళ్ళీ చల్లార్చి ఇవ్వాలంటే ఇంకా వాడు ఇల్లంతా కిష్కింద కాండ చేసేస్తాడు.
ఇవేంటంటే
మీగడ పాలు full rich cream milk అనమాట. ఇప్పుడు నార్మల్గా మేము విడిగా తీసుకోవాలనుకున్నా కానీ అంత కల్తీయే వస్తున్నాయి, ఎక్కడ ఏం న్యాచురల్గా నార్మల్గా అయితే దొరకట్లేదు. సో ఇంకా అన్నిటికంటే ఇవే బెస్ట్. ఇక్కడ విజయ మిల్క్ ఏంటంటే మాకు ఇక్కడ నంద్యాలలో దగ్గరగానే ప్రిపేర్ చేస్తారు. సో ఇంకా ఇవే బాగుంటాయిలే, ఎక్కువ రోజులు కూడా నిలువ ఏముండవు. నియర్ బై ఏవైతే డైరీ ఫార్మ్స్ ఉంటాయో వాటిల్లో తీసుకోవడమే బెటర్. ఎందుకంటే ఎక్కువ డేస్ అవి ఎక్కువ కెమికల్ అయ్యారు కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి కొంచెమైనా కానీ. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి కదా, అవి మన ఏరియా మన స్టేట్వి కానివి. సో అవైతే నేను అంత ఎక్కువ ప్రిఫర్ చేయను, దగ్గరలో ఉన్నవి తీసుకుంటేనే బాగుంటుంది అనుకోని మేము ఎక్కువ ఇక్కడ విజయ మిల్క్ తీసుకుంటాము. కర్డ్ అయినా కానీ పాలైనా కానీ అవే బాగుంటాయి. మీగడ మిల్క్లో ఏంటంటే దీంట్లో మంచిగా మీగడ కూడా వస్తుంది. సో దాన్ని తీసి దాన్ని నేనే ఓన్గా నెయ్యి కూడా ప్రిపేర్ చేస్తాను ఇంట్లోనే. పాలు ఏంటంటే ఫుల్గా పొంగివ్వను నేను, ఎందుకంటే అవి జస్ట్ అలా వచ్చి ఆ మామూలుగా అయితే చాలాసార్లు అలానే పొంగిపోతున్నాయి అనేసి వస్తున్నాయి లేదు అన్నంతలోపే స్టవ్ కట్టేస్తున్నాను. తర్వాత ఆల్రెడీ బట్టలన్నీ పిండి పెట్టేశాను నేను, చాలా బట్టలు ఉంటుండే, ఇంకా బట్టలన్నీ ఆరేసేసాను నేను. ఈ బట్టలలో అయితే నాకు అనిపిస్తుంది చాలాసార్లు, నాది మా వారివి కలిపి ఒక తీగకు బట్టలు ఉంటే మా బుడ్డోడివి మాత్రం రెండు తీగలకు <laughs> సరిపోవు. అంటే పిల్లలు కదా, రోజుకు 2-3 జతలు వేస్తూ ఉంటాము.
పిల్లలు మట్టి పిసుకోవడము లేదా బయట ఆడుకోవడము,
కింద పొర్లడము, ఇంకా మనం ఎంత వద్దన్నా కానీ వాళ్ళు అలానే చేస్తుంటారు కాబట్టి పిల్లలకి ఎప్పుడప్పుడు నీట్గా వేస్తూ ఉండాలి, మారుస్తూ ఉండాలి. ఇంకా వాటర్లో కూడా బాగా ఆడుతూ ఉంటాడు మా బాబు. నైట్ తినేసిన తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా పాలు ఉంటాయి కదా, పాలల్లో మీగడ తీస్తా అని చెప్పాను కదా, సో ఈ మీగడ తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే వాసన వచ్చేస్తుంది, ఫ్రీజర్లో పెట్టారనుకోండి మంచిగా మీగడ అవుతుంది, వాటిని నెయ్యి కూడా మంచిగా కన్వర్ట్ చేసుకోవచ్చు. నేను నెయ్యి తయారు చేసే వీడియో కూడా పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. కొంచెం ఎక్కువ వెన్న అయిన తర్వాత ఫస్ట్ మీగడ మొత్తం అయిన తర్వాత కదా వెన్న అయ్యేది.
పాలు బయటే ఉంటే విరిగిపోతాయి.
సో నైట్ అంతా అంటే 12 అవర్స్ కాబట్టి ఇంకా లోపల పెట్టేశాను. నేను ఇన్స్టామార్ట్లో కొన్ని నాకు అవసరం ఉండి కొన్ని ఆర్డర్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ మేము రోజు నైట్ 9 అయిన తర్వాత బయట పెట్టేస్తాం చెత్త. సో చెత్త వాళ్ళు వచ్చారు, తీసుకెళ్ళిపోయినారు. ఇంకా దాన్ని లోపల తీసుకెళ్ళిపోతాను. యాక్చువల్గా మా బాబు వాక్ చేద్దామని కొంచెంసేపు బయటకు వచ్చాం, వాడికి నిద్ర పట్టట్లేదు ఈరోజు.
సో ఇంక బయటకు వచ్చేసి ఇంకా అటు ఇటు ఒక 2 3 4 5 రౌండ్లు వేసాడు. వాళ్ళ నీళ్ళని పలకరించాడు. ఇంకా లోపలికి వచ్చేసాము. నేను అంగన్వాడీ పిండి రెసిపీస్ అని చెప్పాను కదా, బాలామృతం ఈ ప్యాకెటే. సో ఇలాంటివి ఇంట్లో 4 ఉన్నాయి ప్యాకెట్లు. ఏం చేద్దాం చెప్పండి, ఇంకా ఏదో ఒకటి చేయాలి కదా అనేసి దాని రెసిపీస్ చేస్తున్నాను. బట్ టేస్ట్ బాగున్నాయి రొట్టెలు, మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇక్కడ అన్ని రూమ్లలో అన్ని చోట్ల లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఇంకా పడుకోవడానికి రెడీ అయిపోయాము.
ఇక్కడ మా వాడు ఎందుకు ఆఫ్ చేస్తున్నావు అని కొడుతున్నాడు.
సో అన్నీ ఆఫ్ చేశాను. ఓన్లీ దేవుడి రూమ్లో మాత్రమే, దేవుడి దగ్గర మాత్రమే ఒక లైట్ మాత్రం ఆన్ ఉంటుంది. నాకైతే ఏమనిపించింది తెలుసు, ఈరోజు కిష్కింధపురి మూవీ చూసాను నేను. దాన్ని చూస్తే నాకు చాలా భయం, పగలే భయం వేసింది.